చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం క్షేత్రస్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు, సామాన్య జనం దగ్గర నుంచి ఉద్యోగ వర్గాల వరకు, ఇందులో అందులో అని కాకుండా, ఈ ఎమ్మెల్యే ఆ ఎమ్మెల్యే అని కాకుండా, ఈ నాయకుడు ఆ నాయకుడు అని కాకుండా, ఈ మంత్రి ఆ మంత్రి అని కాకుండా, ఈ అధ్యక్షుడు ఆ అధ్యక్షుడు అని కాకుండా అందరూ ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక రకంగా తీవ్ర వ్యతిరేకత ఎదుర్కొంటూనే ఉన్నారు. వరుస పెట్టి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని వ్యతిరేకత అయితే ఉక్కిరిబిక్కిరి. అండ్ పట్టుంటుంది అనుకున్న విశాఖపట్నం, అనకాపల్లి జిల్లాల్లో కూడా తీవ్ర వ్యతిరేకత. అటు మొన్న నిన్నటికి నిన్న చూసాం, హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత గారి నియోజకవర్గంలో బల్క్ డ్రగ్ ప్రాజెక్టుకు వ్యతిరేకంగా చివరికి హోమ్ మినిస్టర్ కాన్వాయ్ని అడ్డుకొని ప్రజలు తిరగబడితే ఆమె వెనక్కి పోవాల్సి వచ్చింది. ఆమె తీవ్ర వ్యతిరేకత ఎదుర్కొంటూ ఉన్నారు. సీన్ కట్ చేస్తే ఇప్పుడు తాజాగా ఆ లిస్టులోకి టీడీపీ ఏపీ అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారు చేరిపోయారు. ఏ స్థాయిలో అంటే తనకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ఉంటే, తనకు వ్యతిరేకంగా ప్రజలు ఉద్యమిస్తూ ఉంటే, ఆందోళనలు చేస్తూ ఉంటే బహుశా ఆ వ్యతిరేకతను కాసింతైనా తగ్గించడం కోసమో లేక మరే కారణమో తెలియదు కానీ చివరికి పల్లా శ్రీనివాస్ వాళ్ళ తమ్ముడు కూడా ఆ ఆందోళన చేసే వాళ్ళతో కలిసి ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా క్షేత్రస్థాయిలో కూర్చుంటూ ఉన్నారు. పల్లా శ్రీనివాస్ యాదవ్ వాళ్ళ తమ్ముడే కూర్చుంటూ ఉన్నారు ఆ ఆందోళన చేసే వాళ్ళతో కలిసి. బహుశా ఆయన వాళ్ళ అన్న మీద వ్యతిరేకత కాసింత తగ్గించడం కోసమో మరో కారణమో తెలియదు కానీ, అవును, గాజువాక కాన్స్టిట్యున్సీలో అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీని పెదగంట్యాడ ప్రాంతంలో ఏర్పాటు చేసేకి ప్రతిపాదించారట. గాజువాక నియోజకవర్గంలోని పెదగంట్యాడ ప్రాంతంలో అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ, దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు ఆ జనం. వ్యతిరేకంగా తీవ్ర ఆందోళనలు జరుగుతూ ఉన్నాయి. అండ్ ఈరోజు గ్రామంలో అభిప్రాయ సేకరణ నిర్వహించేకి అధికారులు వెళ్తే అది ఒక రణరంగాన్ని తలపించింది. కుర్చీలు ఎత్తి ఇసిరేసి పగలగొట్టి మామూలు రణరంగాన్ని తలపించలేదు. పెద్ద ఎత్తున ప్రజలు, యువకులు రోడ్ల మీదకి వచ్చారు. ఆ కుర్చీలు ఇరగ్గొట్టేశారు. అధికారుల ముందు తీవ్ర నిరసన వ్యక్తం చేశారు. మాకు అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ వద్దు, పెద్దగంట్యాడను రక్షించుకుందామని నినాదాలు చేశారు. పల్లా శ్రీనివాస్ యాదవ్కి వ్యతిరేకంగా తీవ్ర నినాదాలు చేశారు. కాలుష్యంతో భవిష్యత్తు ప్రమాదంలో పడిపోతుంది అని, అక్కడ అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ నిర్మాణ ప్రణాళికను తక్షణమే రద్దు చేయాలి అని చెప్పి చివరికి ఆందోళనను, ఈ తిరుగుబాటును కంట్రోల్ చేయడం కోసం పెద్ద ఎత్తున పోలీసులను మోహరించాల్సి వచ్చింది. మా ప్రాంతంలో ఇప్పటికీ అనేక పరిశ్రమలు ఉన్నాయని, కాలుష్యం విపరీతంగా పెరిగిపోతుందని, మా ఆరోగ్యం, మా పిల్లల భవిష్యత్తు ప్రమాదంలో పడిపోతుంది అని ఇలాంటి పరిస్థితుల్లో కొత్తగా మరో సిమెంట్ ఫ్యాక్టరీని అసలు అనుమతించమనేది వాళ్ళ పాయింట్. అధికారులు మాత్రం ప్రజల అభిప్రాయాలను నమోదు చేసుకొని ఒక నివేదిక తయారు చేసి ఉన్నతాధికారులకు పంపిస్తామని వాళ్ళు. సో అక్కడ తీవ్ర హై టెన్షన్ ఉంది. పెద్ద ఎత్తున పోలీసులను మోహరించారు. ఆ గ్రామం, ఆ పరిసరాలన్నీ కనుక తీవ్ర ఉద్రిక్త వాతావరణాన్ని తలపిస్తూ ఉన్నాయి. రోజుకొకరు, అనితా గారు అయితే ఏముంది, శ్రీ పల్లా శ్రీనివాస్ అయితే ఏముంది, ఈ మూల అయితే ఏముంది, ఆ మూల అయితే ఏముంది, ఇంక ఎమ్మెల్యేలు ఏ స్థాయిలో తీవ్ర వ్యతిరేకత ఎదుర్కొంటున్నారో చంద్రబాబు గారికి తెలుసు. ఆ ప్రభుత్వం ఎంత వ్యతిరేకత ఎదుర్కొంటుందో కూడా వాళ్ళకి తెలుసు. కనీసం ఒక్కటంటే ఒక్కటైనా ఈ ప్రభుత్వం పాజిటివ్ నిర్ణయాన్ని తీసుకుని అమలు చేస్తుంది. ఒక్కటి చెప్పండి, ఒక్కటి చెప్పండి. చివరికి చంద్రబాబు గారిని హై ఎండ్లో ప్రశంసించిన అమరావతిలో కూడా వాళ్ళు కానీ ఉద్యమాలకు సిద్ధపడుతూ ఉన్నారు. ఇంకా మిగతా గురించి మాట్లాడేదేముంది? అట్లా అయిపోయింది ఇలా ఈ ప్రభుత్వ పరిస్థితి.